హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజైతే మంచి కాంబినేషన్తో ఒక రెసిపీ చూద్దాము. ఈ రెసిపీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తినాలి. ఆడైనా మగైనా చిన్నపిల్లలైనా ముసలి వాళ్ళైనా సరే ఖచ్చితంగా తినాలి. ఎందుకంటే అన్ని బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఏ రోగానికైనా ఇది ఒక మెడిసిన్ లాగా మనకి పనిచేస్తుంది అనమాట ఈ రెసిపీ. బ్లడ్ బాగా పడాలంటే ఈ రెసిపీ తినొచ్చు. అలాగే ఫైబర్ ఎక్కువగా కావాలనుకుంటే ఈ రెసిపీ తినొచ్చు. కంటి చూపు మెరుగుపడాలంటే ఈ రెసిపీ తినొచ్చు. కాల్షియం ఎక్కువగా ఉండాలంటే ఈ రెసిపీ తినొచ్చు. అలాగే ఎముకల సమస్య రాకుండా ఉండాలంటే ఈ రెసిపీ తినొచ్చు. ఇలా ప్రతి ఒక్క రోగాన్ని ఎంతో కొంత క్యూర్ చేసే రెసిపీ అన్నమాట. సర్వరోగ నివారణి అని చెప్పుకోవచ్చు. మనం చెప్పుకునే ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ వంటకం ఏంటంటే మునగాకు పచ్చడి. ఈ మునగాకు పచ్చడి నేను వేరొక కాంబినేషన్ కలిపి చేస్తున్నాను, బీరకాయ పొట్టుతో చేస్తున్నాను. ఈ రెండింటి కాంబినేషన్లో ఈ పచ్చడి చేసుకొని మనం తింటే కనుక చక్కని పోషకాలు మన బాడీకి అందుతాయి అన్నమాట. ఫైబర్ పుష్కలంగా అందుతుంది. డైజెషన్ సిస్టమ్కి చాలా చాలా మేలు జరుగుతుంది. లోపల విష పదార్థాలను బయటికి నెట్టివేస్తుంది కూడా. నవడేస్ బయట ఫుడ్ తింటూ ఉంటాం కాబట్టి పొట్ట క్లీన్ అవ్వడానికి ఇదొక బెస్ట్ మెడిసిన్గా ఉపయోగపడుతుంది. ఇది చూస్తున్నారు కదండి బీరకాయ పొట్టు. నేను బీరకాయలు ఈ తొక్క తీసేటప్పుడే ముందే కడిగేస్తాను. అందుకని ఈ తొక్కలు తీసిన తర్వాత తొక్కలు కడగనవసరం లేదు. చాలా నీట్గా ఫ్రెష్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి ఇది మునగాకు అనమాట. ఈ మునగాకు క్లీన్ చేసుకొని కడిగి వన్ స్పూన్ ఆయిల్తో, కుకింగ్ ఆయిల్ ఏదైనా సరే ఆ ఆయిల్తో నేను మగ్గబెట్టడం జరిగింది. ఎందుకంటే మునగాకు త్వరగా పాడవదు, కానీ ఫ్రిడ్జ్లో పెడితే చెమ్మ కలిగి కొన్ని రోజులకి పాడైపోయే గుణం కలిగి ఉంటుంది. అందుకని అలా పాడవకుండా ఉండాలని డెఫినెట్గా నేను వాడుకోవాలని ఇలా ప్రిజర్వ్ చేసుకుంటాను. వన్ స్పూన్ ఆయిల్తో అలా లైట్గా మగ్గనిస్తే మనం ఇలా డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఎలా కావాలనుకున్నా మనం వాడుకోవచ్చు అనమాట. ఈ రెండింటి కాంబినేషన్తో మనం పచ్చడి చేసుకొని తింటే విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఇలా అన్నీ పుష్కలంగా మన బాడీకి అందుతాయండి. ఖచ్చితంగా వన్ వీక్కి ఒకసారి కాకపోయినా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయినా సరే మనం మునగాకుని అలాగే బీరకాయ పొట్టును కూడా మన ఆహారంలో చేర్చుకోవాలి. మరిన్ని విషయాలు పచ్చడి చేస్తూ మాట్లాడుకుందాం. మరి ఈజీ వేలో సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా ఎలా పచ్చడి చేయాలో చూద్దాము. రండి నాతో.
నేను ఫ్రెష్గా మునగాకు తెచ్చుకోవడం జరిగింది. దీన్ని వెంటనే నేను కడిగేసి ఇలా క్లాత్ మీద ఆరబెట్టాను అనమాట. అలానే ఒక పూట అంతా ఉంచేసాను. ఒక నైట్ అంతా అలా ఉంచేయడం వల్ల ఆ ఆకులు అనేది ఇలాగా విడిపోతాయి అన్నమాట. మనకి ఈజీ అనమాట క్లీన్ చేసుకోవడం. కరివేపాకు రెబ్బల్లాగా లాక్కుండా ఇలా సింపుల్ మెథడ్ ఉపయోగించవచ్చు.
నైట్ అంతా అలానే వదిలేస్తే వాటికి అవే ఆకులు కొమ్మల నుండి విడిపోతాయి. అప్పుడు మనం స్టోర్ చేసుకోవడానికి చాలా చాలా ఈజీగా ఉంటుంది. ఇలా ఈ ఈనులన్నీ తీసుకున్న తర్వాత గాలిలో ఇలా ఆరనివ్వాలి. తడి లేకుండా చూసుకుంటే మనం ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూను ఆయిల్ వేసి ఈ ఆకుల్ని రెండు నిమిషాల పాటు మగ్గనిచ్చి స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం జరిగింది. మనం ఏ రెసిపీ వండుకోవాలన్నా ఇలా ముందుగా స్టోర్ చేసి పెట్టుకుంటే పాడవకుండా ఉంటుంది. ఈ టిప్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత నాలుగు చెంచాల పొట్టు మినప్పప్పు వేసుకొని దోరగా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా మినప్పప్పు వేగిన తర్వాత ఒక చెంచా జీలకర్ర కూడా వేసుకొని వేయించుకొని ఈ మిశ్రమాలను ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇలా చల్లారుతుండగా అదే ప్యాన్ స్టవ్ పై పెట్టుకొని మంటను లోలో పెట్టుకొని ఐదు చెంచాల నూనెను వేసుకొని మనం రెడీగా పెట్టుకున్న బీరకాయ పొట్టును వేసుకోవాలి. ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకుంటే మిక్సీ చేసినప్పుడు ఎక్కువ సమయం పట్టకుండా ఉంటుంది. ఈ టిప్పు నచ్చితే ఫాలో అవ్వండి. ఇలా బీరకాయ తొక్కలను వేసుకున్న తర్వాత ఒక చెంచా చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో టమాటా వేసుకోకుండా ఉంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఆరు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆరోగ్యకరమైన రెసిపీస్ చేసేటప్పుడు వాటిలో కారం ఎక్కువ అవ్వకుండా తగు మాత్రము అంటే సమానంగా ఉండేటట్లు చూసుకోవాలి. అందుకే నేను ఆరు పచ్చిమిర్చిని వేయడం జరిగింది. ఇలా ఈ బీరపట్టు పచ్చిమిర్చి బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న పొట్టు మినప్పప్పు జీలకర్రను మిక్సీ జార్లో వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత మగ్గపెట్టుకున్న బీరపట్టును పది వెల్లుల్లి రబ్బలను పచ్చివి వేసుకొని తగినంత ఉప్పును వేసుకోవాలి. ఆ తరువాత ముందుగా ఒక స్పూన్ ఆయిల్తో మగ్గపెట్టుకొని ఉంచుకున్న మునగాకును వేసుకోవాలి. ఇందులో నీళ్లు వేయకుండా కొంచెం సమయం పట్టినా సరే ఇలా పొడి పొడిగా మిక్సీ చేసుకోవాలి. ఇది పచ్చడిలా ఉండదు, పౌడర్లాగా ఉండదు, ఇలా మధ్యస్థంగా ఉంటుందన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. నీరు యాడ్ చేయకుండా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో. ఉప్పు సరి చూసుకొని గాజు సీసాలో కానీ స్టీల్ బాక్స్లో కానీ పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల పాటు నిలవ ఉంటుంది ఈ మిరాకిల్ మునగాకు పచ్చడి. వంట చేయడం అయిపోయింది కదా, ఇప్పుడు రుచి చూసే సమయం.
ఫ్రెండ్స్ చూసారు కదా ఎంత సింపుల్గా ఈజీగా తక్కువ పదార్థాలతో ఈ మ్యాజికల్ ఫుడ్ తయారు చేసుకోవచ్చో.
ఈ మునగాకు మొక్కని మిరాకల్ ట్రీ అని కూడా అంటారు. అంత హెల్త్ బెనిఫిట్స్ని కలిగి ఉందన్నమాట ఈ మునగాకు మొక్క. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఇది ఫుడ్లో యాడ్ చేసుకోండి మునగాకుని, చాలా చాలా మంచిది. నేనైతే ఎక్కువ పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ వేయలేదు, చాలా కమ్మగా ఉండేటట్లు నేను చేశానన్నమాట. అంటే ఎక్కువగా తినేటట్లు. మనం కారం ఎక్కువగా వేస్తే తక్కువగా తింటాము, కారం తక్కువగా ఉంటే ఎక్కువగా తింటాం. కర్రీలో, పౌడర్లో, ఇలాంటి పొడుల్లో కూడా కొంచెం కారం తగ్గించి వేసుకుంటే, అలా అని తక్కువ అని కాదు, సమానంగా సమానంగా వేసుకుంటే కొంచెం ఎక్కువగా ఎక్కువ క్వాంటిటీలో పొడి కానీ పచ్చడి కానీ తినడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యకరమైన పదార్థాలు ఏమైనా సరే కొంచెం కారం ఉప్పు తగ్గించుకొని వండుకుంటే ఆ బెనిఫిట్స్ అనేది మన బాడీకి ఖచ్చితంగా అందుతాయి. చాలా చాలా బాగుందండి. అన్నీ సమానంగా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. పిల్లల నుంచి ముసలివారి వరకు ఈజీగా తింటారు. మరి ఇలాంటి మ్యాజికల్ ఫుడ్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తినాలి. అసలు ఈ ఫుడ్ తింటుంటే ఇది మునగాకంటే ఎవ్వరూ నమ్మరు, అంత టేస్టీగా ఉంది. బీరకాయ పొట్టు వల్ల కూడా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. బాడీని క్లీన్ చేస్తుంది బీరకాయ పొట్టు. పీచు పదార్థం అధికంగా ఉంటుంది కదా, ఫైబర్ మనకి చాలా ఎక్కువగా కావాలి. మరి తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఈ రెసిపీ ఎలా ఉందో, ఈ వీడియో ఎలా ఉందో మీ వాల్యుబుల్ కమెంట్ ద్వారా తెలియచేయండి. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.